Hello viewers, welcome to my YouTube channel. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా ఈ పందులు. ఈ పందులను మన Subscriber ఒకరు అమ్మేస్తానన్న అని చెప్పేశాడు. అమ్మేసిన తర్వాత నాకు ఎంత ఇస్తారో చెప్పండి అన్న నేను అడిగిన. అయితే అన్న ఇంత అమ్మి పెడితే నీకు ఇంత అమౌంట్ ఇస్తా అని అన్నారు. ఓకే బ్రదర్, మనం ఇప్పుడే వచ్చేస్తాం చిటికెలో అని చెప్పేసా. సో అక్కడి నుంచి నేను వెళ్ళిన తర్వాత చూసినాము. చూసిన తర్వాత అన్ని మొత్తం ఒక దగ్గర వేసి మొత్తం పట్టేసినాం అన్నమాట. పట్టేసిన తర్వాత మనం వీడియో కంపల్సరీ కదా, వీడియో తీసేస్తున్నాం అన్నమాట. వీడియో కంపల్సరీ కాబట్టి లోపలికి వెళ్ళిపోతున్నాం, వీడియో తీసేస్తున్నాం. ఎన్ని అమ్మిరు అంటే దాదాపు ఒక ఇవి ఏడు గున్నలు. ఏడు గున్నలు ఏంది ఇంత చిన్నగా అమ్మేశారు ఏంది బ్రో అంటే, సో వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందంట, అమ్మేశారు అనమాట. మనం తీసి మనకి ఏముంది చిన్నయ్య పెద్ద అని మనకు తెలియదు కదా. వేసేసి అమ్మడము కొనడమే, అమ్మి అమ్మి పెట్టడమే. అమ్మి పెట్టినందుకు ఆ బ్రో మనకు కొంత అమౌంట్ ఇచ్చాడు. మనం వేరే వాళ్ళకి చెప్పినందుకు ఆ బ్రో కూడా మనకు కొంచెం అమౌంట్ ఇచ్చాడు అన్నమాట. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే అంటే ఏదైనా ఫ్రీ సర్వీస్ ఉండదు అన్నమాట. మనకి ఫ్రీగా ఏది రాదు, వచ్చినా కానీ ఎక్కువ ఉండదు. అంతేగా అంతే కదా. ఇప్పుడు మనకు ఫ్రీగా వచ్చిందంటే ఫ్రీగా రాదు కదా. కొన్ని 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 విషయాలలో మనం అయితే ఫ్రీగా ఏది చేయము. సో ఎందుకంటే ఎంతో ఎంతో అమౌంట్ ముట్టిన తర్వాతనే మనం ఎవరైనా బేరగాన్ని తీసుకుపోవడము, రావడము, పంపడము, కొనడము, చేయడము ఉంటుంది. ఈ బేరం చేసినా కానీ అంతే ఉంటుంది. ఏదైనా పైసలతోటి పని, పైసలు ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం, పైసలు ఇస్తేనే ఏదైనా చే చెప్పగలుగుతాం, ఏదైనా అది తీరుగుంటుంది అనమాట. సో అంతో ఎంతో అమౌంట్ ముట్టంది మాత్రం అమౌంట్ ఏ పని చేయలేము. సో ఇవి కూడా అట్నే పంపించేసినాం. రెండు సార్లు వీడియో ఎందుకు తీసిన అంటే వీళ్ళు ఒక పంది వచ్చేసి నురుగు వెళ్ళింది అనమాట. దాని నోట్లో నుంచి వేరే తిరిగి వెళ్ళింది. సో ఏందో అనుకొని చూసినాం, అంతే, అంతకుమించి ఏం లేదు.